అందరికీ నమస్కారం. చూసారా ఏంటిది? ఏంటయ్యి? సద్దలు నానబెట్టి గట్టిగా కట్టానండి.
అప్ప.
చూద్దాం ఎలా వచ్చాయో. మొలకలు కట్టాను అనమాట, మొలకలు. ఓ సూపర్ అండి, సూపర్ సూపర్, చాలా బాగా వచ్చాయండి మొలకలు, చాలా బాగా వచ్చాయి. ఇందులో వేస్తానండి. చూడండి మొలకలు ఎంత బాగా వచ్చినాయో. సజ్జలు సన్న మొలకలు వస్తాయండి, తీయగా ఉన్నాయి తినడానికి. వీటితో వడలు చేసుకుందామా మొలక సద్దలతోటి, లేకుంటే హల్వా చేద్దామా? ఒక మంచి పదార్థం చేద్దాం. మొలకలు భలే వచ్చినాయండి మొత్తానికి, చాలా బాగుండే, తీయగా ఉన్నాయండి.